హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు దేవుడికి పూజ చేసి ఇంకా నామాలు పెట్టుకొని సత్యం దగ్గరికి వచ్చి, నాన్నగారు ఇవాటి నుండి నేను మారిపోయాను, నాకు మీనా జరిగిందంతా చెప్పింది, నా నోటి దురుసు వల్లే ఇన్ని సమస్యలు వస్తున్నాయి కాబట్టి నేను మారిపోయాను నాన్నగారు, ఇవాటి నుండి నేను అందరినీ గౌరవిస్తానని చెప్పి ఇంకా బాలు అంటాడు. అప్పుడే ఇంకా అలా మనోజ్ అండ్ రోహిణి వాళ్ళందరూ అక్కడికి వస్తారు. ఇంకా వెంటనే మీనా, అయినా ఆ 5 లక్షలు కూడా మేమే పెట్టుకొని రూమ్ కట్టుకుంటామని మా ఆయన నిన్న మాట ఇచ్చాడు. అది తాగి ఇచ్చినా తాగి ఇవ్వకపోయినా మాట అంటే మాటే కాబట్టి ఆ 5 లక్షల్ని మేమే సంపాదించి మేమే ఇల్లు కట్టుకుంటాం అని అంటుంది మీనా. ఇంకా వెంటనే మనోజ్ అయితే, అబ్బో సంపాదిస్తారా, వాడు ఇదిగో ఈ మీనాకి నగలన్నీ తీసి మా అమ్మకి ఇచ్చేసినప్పుడు బంగారం చేస్తానని మాట ఇచ్చాడు. అప్పుడేం చేశాడు, ఇప్పటికీ ఆ బంగారం ఆశే తీరలేదు, ఇంకా 5 లక్షలు పెట్టి రూమ్ కడతాడా అని అంటాడు మనోజ్. ఇటువైపు రోహిణి, అయినా అందరికీ రూమ్ కావాలనే అదృష్టం రాసి పెట్టదు కదా, బంగారమే కొనలేని వాడు రూమ్ కొంటాడంటే ఎలా అవుతుంది అని అంటుంది రోహిణి. వెంటనే మీనా రోహిణి దగ్గరికి వస్తుంది. రోహిణి ఒకసారి నీ తాళి చూపించు అని అంటుంది. ఇప్పుడెందుకు అని అడుగుతుంది. చెప్తున్నాను కదా చూపించు అని అంటుంది. వెంటనే తాళి బయటికి తీసి చూపిస్తుంది. ఎందుకు నువ్వు పసుపు తాడు కట్టుకున్నావు? మీ నాన్న 40 లక్షలు బిజినెస్ పెట్టడానికి మనోజ్కి ఇచ్చారు, నువ్వు ఒక పార్లర్లో పనిచేస్తున్నావు, అలాంటప్పుడు మీరిద్దరూ ఉన్నతమైన వాళ్ళు కదా, ఈ ఇంట్లో మీ అంత గారాబంగా అత్తయ్య ఎవరిని చూసుకోదు కదా, అలాంటప్పుడు ఎందుకు నువ్వు పసుపు తాడు వేసుకున్నావు అని అడుగుతుంది మీనా. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఇంక ప్రభావతి, ఏయ్ ఏంటే పసుపు తాడు వేసుకున్నావని తెలుసు కదా, మనోజ్ 1.5 లక్షల రూపాయలు డీలర్కి ఇవ్వాల్సి వస్తే తను తాకట్టు పెట్టి ఇచ్చింది అని అంటుంది ప్రభావతి. కదా అత్తయ్య గారు, మరి ఆ బ్యాంకులో ఉన్న ఆ తాలిబొట్టుని ఎందుకు మనోజ్ ఇంకా తిరిగి తీసుకురాలేకపోయారు, మీ పెద్ద కొడుకు ఎందుకు తీసుకురాలేకపోయాడు అని అడుగుతుంది మీనా. అది మీనా, శభాష్, ఇవాళ నేను వ్రతం చేశాను, పూజ చేశాను, కానీ నా నోటిని నువ్వు పునికి పుచ్చుకున్నావు అని అంటాడు బాలు. ఇంకా ప్రభావతి, అంటే ఏంటే నీకు నా పెద్ద కోడలికి ఒకటేనా అని అంటుంది. ఒక్కటే, మనుషులందరూ ఒకటే, ఒకేలా పుడతారు, ఒకేలా పోతారు, ఒకేలా బ్రతుకుతారు. కానీ డబ్బు ఉన్న వాళ్ళని ఒకలా, డబ్బు లేని వాళ్ళని ఒకలా మీరు ఎప్పుడైతే చూడడం మానేస్తారో మీకు కూడా ఆ విషయం అప్పుడే అర్థమవుతుంది. మమ్మల్ని ఒక వేలు ముందుకు పెట్టి చూపించేటప్పుడు 3 వేలు మన వైపు ఉంటాయనే విషయం మీరు గుర్తుపెట్టుకోండి. నేను చెప్పింది అర్థమైంది అనుకుంటున్నాను. రోహిణి, ఇంకొకటి, మా ఆయనకి సొంతంగా కారుంది, ట్రిప్ వస్తే వెళ్తాడు, కష్టపడతారు, డబ్బులు సంపాదిస్తారు. రాత్రింబవళ్ళు ఆయన క్యాబ్ నడిపి ఎన్ని రోజులు ఇంటిని పోషించారు. నాకు ఒక బైక్ కొనిచ్చారు. నేను నా ఓన్గా పువ్వుల వ్యాపారం చేస్తున్నాను. నువ్వు పార్లర్ని వేరే వాళ్ళకి ఇచ్చేసి అందులో పనిచేస్తున్నావు. మీ ఆయన నువ్వు తెచ్చిన డబ్బులతో తన బిల్డింగ్ లాగా తన డబ్బుల్లాగా పోజ్ కొడుతూ బిజినెస్ మ్యాన్ తిరుగుతూ ఉంటాడు. ఒకటి, ఒకవేళ మా అమ్మ ఉన్నవాళ్ళైనా మా అమ్మ ఇప్పటికిప్పుడు 10 లక్షలు కానీ 20 లక్షలు కానీ 30 లక్షలు కానీ తీసుకొచ్చి ఆయన చేతిలో పెట్టినా మీ ఆయనలాగా మా ఆయన వెంటనే ఆశపడి డబ్బులు తీసుకోడు. ఇది నేను ఇక్కడ కాదు ఎక్కడైనా నిల్చుని చెప్తాను, ఈ ప్రపంచం ముందు ఎగరుకొని చెప్తాను. మా ఆయన ఆత్మాభిమానం కలవాడు. ఆయన కష్టం పైనే ఆయన బ్రతుకుతారు కానీ ఆయన ఎవ్వరి సొమ్ము తీసుకోవాలని అస్సలు అనుకోరు. ఈ విషయాన్ని నీకెందుకు ఇంత కరాఖండిగా చెప్తున్నానో అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకొకసారి మా ఆయన జోలికి వస్తే నేను ఊరుకోను. ఏమండి మీరు వెళ్ళండి, క్యాబ్ ట్రిప్కి టైం అవుతుంది కదా, రెడీ అవ్వండి అని చెప్పి ఇంకా మీనా అలా పంపించేస్తుంది. ఇంకా బాలు మీనా వెళ్ళిపోయేసరికి సత్యం, విన్నారా, ఇప్పుడు బాగా ఉందా మీకు, బాగా తలింటించుకున్నారు కదా, చూడండి ఎవరి జీవితం వాళ్ళది, ఒకరి జీవితాన్ని తక్కువ చేసి చూస్తే మీరే తక్కువైపోతారనే విషయం ఇప్పటికైనా అందరూ అందరూ గుర్తుపెట్టుకోండి అని సత్యం అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా మనోజ్ రోహిణి కూడా వాళ్ళ షాప్కి వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోతే ప్రభావతి మాత్రం, ఏంటి ఈ మీనాకి బాగా నోరులేస్తోంది, అది మాత్రమే కాదు వీళ్ళని ఎలా అయినా ఇంట్లో నుండి బయటికి పంపించేయాలి, కానీ ఎలా, ఇప్పుడు ఎలాగో రూమ్ లేదు, వీళ్ళు కనీసం పైన పడుకుంటున్నారు కానీ వీళ్ళు ఇల్లు వదిలి వెళ్ళటం లేదు, ఇప్పుడు నేనేం చేయాలి అని ఆలోచనలో పడుతుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా మీనా పువ్వులు డెలివరీ ఇవ్వడానికి వెళ్తుంది. ఇటువైపు బాలు కూడా ఇంకా మొత్తం క్యాబ్ అయితే ట్రిప్స్ వేస్తూ ఉంటాడు. ఇంకా జరిగిందంతా రాజేష్తో చెప్తాడు. రే, నేను వాటి నుండి గొడవలన్నీ మానేయాలి అనుకుంటున్నాను రా, ఎందుకంటే ఇంట్లో గొడవలు చాలు, ఇప్పటి నుండి నేను ప్రశాంతంగా ఉంటాను అని చెప్పి ఇంకా వెంటనే హ్యాపీగా ఉంటాడనమాట బాలు. అదిరా నీ గొడవలు మానేసావు, నీకంటే సంతోషించే వాళ్ళు నాకంటే సంతోషించే వాళ్ళు ఎవరు ఉండరని చెప్పి రాజేష్ అండ్ బాలు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. కరెక్ట్గా అదే టైంకి బాలు క్యాబ్లో ఒక వ్యక్తి ఇంకా ఎక్కుతారనమాట. త్వరగా ఎయిర్పోర్ట్కి పోనీవు బాబు అని అంటారు. అలాగే సార్ అని చెప్పి ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే వెళ్తారు. అలా ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఇదిగో బాబు అని చెప్పి డబ్బులు ఇచ్చి ఆయన హడావిడిగా వెళ్ళిపోతుంటే వెంటనే ఇంకా బాలు అయితే వెనక్కి తిరిగి చూస్తాడు. చూసేసరికి అక్కడ సూట్ కేసు ఉంటుంది. అయ్యో ఈయన మర్చిపోయినట్టున్నారే, ఈయన పేరు కూడా తెలియదు, సార్ సార్ అని చెప్పి ఇంకా పాపం సూట్ కేసు తీసుకొని లోపలికి వెళ్తాడు బాలు. కానీ ఆ సూట్ కేసు లోపలికి తీసుకువెళ్దామంటే బోర్డింగ్ దగ్గర ఉన్న సెక్యూరిటీ గార్డ్స్ అయితే లోపలికి రానివ్వరు. ఎవరు మీరు అని అడుగుతూ ఉంటారు. సార్ వీళ్ళ suitcase sir, suitcase క్యాబ్లో మర్చిపోయారు, అందుకే ఇద్దామనుకున్నాను సార్ అని చెప్పి పిలుస్తూ ఉంటే ఇంకా ఆయన వెంటనే వెనక్కి తిరిగి చూస్తాడు. ఓ suitcase, thank you బాబు, నువ్వు ఈ సూట్ కేస్ తీసుకొచ్చి ఇచ్చినందుకు అని అంటారు. అయ్యో పర్వాలేదు సార్ అని అంటారు. అవును ఏమైంది సార్, ఎందుకు ఇంత హడావిడిగా ఉన్నారు, సూట్ కేసులో ఏముంది అని అడుగుతారు. సూట్ కేసులో 20 లక్షలు ఉన్నాయి బాబు, ఒకవేళ నేను తీసుకువెళ్ళకపోతే నా మనవరాలి హార్ట్ ఆపరేషన్ జరిగేదే కాదు, thank you బాబు అని చెప్పి ఇంకా వెంటనే అలా వెళ్తూ ఉంటే పాపం ఆయన ఫ్లైట్ అయితే మిస్ అయిపోతుంది. ఛ, ఫ్లైట్ మిస్ అయింది, ఇప్పుడు ఏం చేయాలి అని కంగారు పడుతూ ఉంటారు. సార్ మీరు వెళ్ళాల్సింది ఎక్కడికి సార్ అని అడుగుతారు. హైదరాబాద్ బాబు అని అంటారు. సార్ నేనున్నాను కదా సార్, నేను తీసుకువెళ్తాను రండి అని అంటారు. బాబు అది కాదు బాబు అని అంటారు. పర్లేదు సార్, నా కార్లో తర్వాత మీరు డబ్బులు ఇద్దురే రండి సార్ అని చెప్పి ఇంక పాపం బాలు హుటాహుటిన తన్నైతే కార్లో హైదరాబాద్కి తీసుకువెళ్తూ ఉంటారు. సార్ అసలు ఏమైంది సార్, మీరు ఎందుకు ఇంత కంగారుగా ఉన్నారు అని అడుగుతారు. బాబు మేము ఒకప్పుడు బాగా బ్రతికిన వాళ్ళం, హైదరాబాద్లో నాకు చాలా బిజినెస్లు ఉన్నాయి బాబు, కానీ అవన్నీ ఇప్పుడు బ్లాక్ అయిపోయాయి. నేను బాగా అప్పులు చేశానని లాస్ అయిపోయానని నన్ను అందరూ నమ్మడం మానేశారు. బ్యాంక్ వాళ్ళు కూడా మా ఆస్తులన్నీ సీజ్ చేశారు. నాకున్నదల్లా ఇక్కడ ఉన్న పొలం మాత్రమే, అందుకే ఆ పొలాన్ని అమ్మి ఈ డబ్బుల్ని తీసుకువచ్చాను. ఇప్పుడు ఇది నా మనవరాలి హార్ట్ ఆపరేషన్కి జరిపించాలి, లేకపోతే నా మనవరాలు చనిపోతుంది అని అంటారు. అయ్యో మిమ్మల్ని చూస్తుంటే చాలా మంచివారిలా ఉన్నారు సార్, మీరేమీ కంగారు పడకండి, మీ మనవరాలు ఖచ్చితంగా బ్రతుకుతుందని చెప్పి పాపం బాలునే అలా తీసుకువెళ్తాడనమాట పెద్ద ఆయన్ని హైదరాబాద్కి. ఇంకా తీసుకువెళ్ళేసరికి ఆయన హాస్పిటల్కి రీచ్ అవుతారు. ఇదిగోండి డబ్బులు తీసుకొచ్చాను, వెంటనే ఆపరేషన్ స్టార్ట్ చేయండి అని అంటారు. ఇంకా ఆపరేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. అలా పాపం ఆపరేషన్ సక్సెస్ అవుతుంది. ఇంకా వెంటనే బాలుకి చేతులెత్తి నమస్కరిస్తారు ఆ పెద్దాయన. Thank you బాబు, నువ్వు లేకపోతే ఏమైపోయేవాళ్ళము అని అంటారు. అయ్యో ఎందుకు సార్ అలా నన్ను వేరు చేసి చూడకండి, అయినా మీరు మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా చాలా బాధగా ఉంది సార్, మీరేమీ అనుకోకపోతే మీ గురించి ఇంకా తెలుసుకోవచ్చా అని అంటారు. బాబు ఒకప్పుడు నాది బట్టల వ్యాపారం బాబు, ఈ వ్యాపారాన్ని బాగా చూసుకోవాలి అనుకున్నాను, కానీ ఒకడు ఉన్నాడు నా ఫ్రెండు, వాడు నన్ను మోసం చేశాడు. మోసం చేసి నాతో చాలా 100 కోట్లు అప్పు చేయించాడు బాబు. ఆ అప్పు తీర్చడానికి వాడు పారిపోయాడు, నేనే తీర్చాల్సి వచ్చింది. అందుకే మొత్తం నా ఇల్లు ఆస్తులు అన్నీ సీజ్ చేశారు బాబు అని అంటారు. అయ్యో బాగా బ్రతికిన వారు సడన్గా ఇలా అయితే చాలా కష్టంగా ఉంటుంది అని అంటారు. బాబు ఇప్పుడు నా దగ్గర ఈ 20 లక్షల్లో 10 లక్షలు ఆపరేషన్కి ఖర్చు అయ్యాయి, ఇంకొక 10 లక్షలు ఇవే తప్ప నా దగ్గర ఏమీ లేవు అని అంటారు. సార్ మీరు బిజినెస్లో మోసపోయాను, లైక్ ఇలా అయ్యానని చెప్తున్నారు. సరే ఇప్పుడు మళ్ళీ మొదటి నుండి మొదలు పెట్టండి సార్ అని అంటారు. అది కాదు బాబు, నాకు ఈ బట్టల వ్యాపారం తప్ప ఏమీ తెలీదు అని అంటారు. సార్ నాది కార్, నాకు కారు ఉంది సార్, మా ఆవిడ పూలు అమ్ముతుంది, ఇళ్ళకి వాటికి పువ్వులు వేస్తూ ఉంటుంది. ఒకసారి మీ దగ్గరికి ఇలా రావాల్సి వస్తుందని నేను అనుకోలేదు. కానీ ఒకటి, పూల వ్యాపారం కూడా మీరు స్టార్ట్ చేయండి సార్, తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభం వస్తుంది. మీరు మీ మనవరాలు ఇద్దరు కలిసి రాజమండ్రి వచ్చేసేయండి, అక్కడ నేను నా భార్య ఉంటాం కాబట్టి మీకు అన్నీ చూసుకుంటాం అని అంటారు. ఇది అవుతుందంటావా బాలు అని అంటారు. సార్ ఖచ్చితంగా అవుతుంది సార్, ఎందుకంటే మిమ్మల్ని చూస్తుంటే బాగా బ్రతికిన వాళ్ళ ఉన్నారు, మీకు ఈ టైంలో సహాయం చేయకపోతే ఎలా సార్, ఖచ్చితంగా అవుతుంది, మీరు రండి సార్ అని చెప్పి పాపం అలా బాలు అయితే కన్విన్స్ చేస్తాడు. ఇంకా అలా వాళ్ళ మనవరాల్ని చూస్తూ, నిన్ను చూస్తుంటే మళ్ళీ బ్రతుకుపై ఆశ కలుగుతుంది, నా మనవరాల్ని నేను బాగా చూసుకోగలనని నిజంగా అనిపిస్తుంది. నా మనవరాల్ని నేను బాగా చూసుకోవడానికి నువ్వు చెప్పేది పనికొస్తుందని నేను అనుకుంటున్నాను బాబు బాలు. ఉన్నది 10 లక్షలే, ఎలాగో మునిగిపోయాను కాబట్టి ఈ 10 లక్షలే పెట్టుబడిగా పెడతానని చెప్పి పాపం అలా ఆ పెద్ద ఆయనైతే బయలుదేరుతారు ఆపరేషన్ అయిపోయాక రాజమండ్రికి. ఇంక పాపం మీనాతో మొత్తం వచ్చి చెప్తాడనమాట బాలు. ఏంటండి ఇవాళ ఎందుకు ఇలా లేట్ అయింది, ఎప్పుడో వెళ్ళారు ఇప్పుడు వచ్చారేంటి అని అడుగుతుంది. మీనా నీకు ఒక విషయం చెప్పాలి మీనా అని ఆ పెద్ద ఆయన గురించి మొత్తం చెప్తారు. అయ్యో పాపం అవునా? అవును మీనా, ఆయనకి మనమే సహాయం చేయాలి. మనం వెంటనే పూల షాప్కి వెళ్ళి ఆయన దగ్గర ఉన్న డబ్బులతో కొట్టు కొనుక్కుంటారు. మనం ఆ షాప్కి మంచిగా అన్నీ వచ్చేలా చేయాలి, హోల్సేల్ వ్యాపారం లాగా ఆయనతో స్టార్ట్ చేయించాలి అని అంటారు. ఖచ్చితంగా అండి, మనుషులకి సహాయం చేస్తే ఆ మంచి ఎప్పటికీ మనకు ఉపయోగపడుతుంది. మీరు ఇలా చేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పి ఇంకలా బాలు మీనా ఇద్దరు కలిసి హ్యాపీగా పూలన్నీ షాపింగ్ చేసి ఆ పెద్దాయన దగ్గరికి వెళ్ళి పాపం మీనా మనవరాల్ని మంచిగా చూసుకుంటూ భోజనం తినిపిస్తూ ఆయనతో ఒక షాప్ ఓపెన్ చేస్తారు. ఇంకా కొద్ది రోజుల్లోనే గుడి పక్కనే ఉండడం అండ్ మొత్తం రద్దీ ఉన్న ఏరియాలో ఉండడం వల్ల ఆ షాప్కి అయితే చాలామంది జనాలు వస్తూ ఉంటారు. ఇంకా వెంటనే ఆయన షాప్ లాభాల్లోకి వస్తుంది. అదంతా చూసి పాపం మా పెద్ద ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. బాలు, మీనా, మీరు నా జీవితాన్ని, నా మనవరాలి జీవితాన్ని నిలబెట్టారు. అంతా కోల్పోయిన నేను, తీవ్రమైన డిప్రెషన్లో కూరుకుపోయిన నాకు మీరు ఇంత సహాయం చేశారు. మీ రుణం నేను ఎప్పటికీ తీర్చుకోలేను బాబు అని ఇద్దరికీ పాపం నమస్కారం పెడతారు. అయ్యో సార్, మీరు మాకు తాత ఎలాంటి వారు, మీరు మాకు నమస్కారం పెట్టడం ఏంటి, ఇంకెప్పుడైనా మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా మేమే చేస్తామని చెప్పి పాపం హ్యాపీగా వెళ్ళిపోతారు బాలు మీనా. ఇంకా అలా ఆయన షాప్ అయితే లాభాల్లోకి వచ్చి పాపం మంచిగా లాభాలు వస్తూ ఉంటే ఇటువైపు మీనా కూడా ఆ తనకి సంబంధించిన పూలన్నీ ఆయన దగ్గరే కొంటూ ఇంకా మొత్తం అందరికీ డెలివరీ చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా మనోజ్ తన షాప్లో కూర్చొని హ్యాపీగా ఇంకా చూస్తూ ఉంటాడు. అప్పుడే స్టాఫ్ అందరూ మనోజ్ దగ్గరికి వస్తారు. సార్, మీరు ఇచ్చే జీతం చాలా తక్కువగా ఉంటుంది అని మీకు ఎప్పటి నుండో చెప్తున్నాం, కానీ మీరు మా మాట వినిపించుకోవటం లేదు సార్, అందుకే మేము రిజైన్ చేయాలనుకుంటున్నాం అని అంటారు. ఒక్కసారిగా మనోజ్ షాక్ అయిపోతాడు. హేయ్, ఏంట్రా ఏం మాట్లాడుతున్నారు మీరు, రిజైన్ చేయడం ఏంటి అని అంటారు. అవును సార్, మీరు ఇచ్చేది 10,000 కానీ బయట 15,000 ఇస్తామంటున్నారు. మీ దగ్గర కూలీ పని రెండు పనులు మేమే చేయాలంటే కష్టం సార్, అందుకే మేము వెళ్ళిపోతున్నామని చెప్పి ఇంకా అలా వాళ్ళు అక్కడి నుండి వెళ్ళిపోతుంటే, ఆగండి, అయినా మీతో మాకేంటి, నీలాంటి వాళ్ళు 100 మంది వస్తారు, నా షాప్కి క్యూ కడతారు చూడండి అని చెప్పి ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత సేల్స్మెన్ కావాలి అని ఒక బోర్డు పెట్టుకుంటాడు మనోజ్. ఇంకా అలా షాప్కి చాలామంది వస్తూ ఉంటే ప్యాకింగ్ కూడా మీరే చేసుకోవాలి, మీరే వెహికల్ని మాట్లాడుకోవాలి అని అంటారు. అదేంటి మేం మాట్లాడుకోవడం ఏంటి, డోర్ డెలివరీ కూడా మీరే చేస్తారు కదా అని కస్టమర్స్ అడుగుతుంటే, మా దగ్గర స్టాఫ్ మానేశారు మేడం, అందుకే డెలివరీ కూడా మేము చేయడం ఆపేశాం అని అంటారు. డోర్ డెలివరీ లేనప్పుడు ఇక్కడ సెలెక్ట్ చేసుకుని మాత్రం ఏం లాభం అండి, రండి వెళ్ళిపోదాం అని చెప్పి వెళ్ళిపోతారు. ఇంకా ఏ ఆగండి అని చెప్పి, ఛా ఇదేంటి వచ్చిన కస్టమర్స్ అందరూ వెళ్ళిపోతున్నారు, డోర్ డెలివరీ చేయాలంటే వాళ్ళు ఉండాలి కదా, వాళ్ళేమో లేరు, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి ఇంకా బిజినెస్ అంతా రోజు రోజుకి డల్ అయిపోతూ ఉంటుంది మనోజ్కి. ఇటువైపు ఆ పెద్ద ఆయన బిజినెస్ మాత్రం హ్యాపీగా జరుగుతూ ఉంటే అప్పుడే ఇంకా వాళ్ళ మనవరాలు పుట్టినరోజుకి మీనా బాలుని పిలుస్తాడు. బాలు, మీనా, మీరిద్దరూ మమ్మల్ని ఇంతలా సహాయం చేసి మీ చెయ్యి అందించారు కాబట్టి నేను మీకు ఒక సహాయం చేయాలనుకుంటున్నాను. నేను బిజినెస్లో 10 లక్షలు పెడితే ఇప్పుడు నాకు లాభాలు పోను 20 లక్షలు మిగిలింది, కాబట్టి ఈ డబ్బుల్లో మీకు సగం నాకు సగం అని అంటారు. సార్ ఏం సార్ ఇది, వద్దు సార్, మీరు హ్యాపీగా ఉండండి అని అంటాడు బాలు. లేదు బాలు, ఇది పార్ట్నర్షిప్పే, చాలామంది ఐడియా నేను ఇచ్చాను కాబట్టి నాకే మొత్తం కావాలని అడిగినా అడుగుతారు, కానీ మీరు ఏది ఆశించకుండా చేశారు కాబట్టి మీకు నేను చూసుకుంటాను. ఇదిగోండి మీకు చెక్ ఇస్తున్నాను, ఈ డబ్బుల్ని తీసుకువెళ్ళి హ్యాపీగా ఉండండి. బాలు, నేను నీకు ఎప్పుడోకప్పుడు సహాయం చేయాలనుకున్నాను, ఇప్పుడు నా వంతు వచ్చిందని చెప్పి పాపం చెప్పేసరికి బాలు మీనా తీసుకోకుండా ఉండలేకపోతారు. ఎందుకంటే వాళ్ళు కూడా కష్టపడ్డారు కాబట్టి అండ్ వాళ్ళకు కూడా అదంతా జరిగింది కాబట్టి. సార్ ఎప్పటికీ నేను మిమ్మల్ని మర్చిపోలేను సార్ అని అంటాడు బాలు. బాలు, నువ్వు కష్టజీవివి, నీ భార్య కూడా నీకు తోడు ఎప్పుడు కష్టపడుతూ ఉంటుంది. మీ ఇద్దరు ఎప్పటికీ ఇలానే ఉండాలి, సీతారాముల్లాగా హ్యాపీగా ఉండండి అని చెప్పేసరికి ఇంకా అలా బాలు అయితే వర్కర్లందరినీ తీసుకొచ్చి పనులన్నీ స్టార్ట్ చేస్తూ ఉంటాడు. ఏంట్రా ఏం చేస్తున్నావు అని అడుగుతుంది ప్రభావతి. హా, పైన రూమ్ కట్టిస్తున్నాను అని అంటాడు. అబ్బో ఎంతొచ్చాయేంటి, 20,000 30,000 అని అంటారు. ఒకసారి చెక్ చూసి మాట్లాడు అని అంటారు బాలు. మనోజ్ వెంటనే లాక్కొని చెక్ చూస్తాడు. 10 లక్షలా అని అంటారు. ఏరా నీలా నేను ఊరికే వచ్చిన సొమ్ములతో షాప్ పెట్టలేదు, నా కష్టార్జితం ఇది, నేను ఇచ్చిన ఐడియా వల్ల వచ్చిన డబ్బులు ఇవి, అందుకే నేను దర్జాగా ఖర్చు పెట్టుకుంటాను. ఆ మీనా, మన రూమ్కు ఒక ఏసీ కావాలి, అదే కాకుండా మనం హ్యాపీగా అన్ని ఫెసిలిటీస్ ఉన్న రూమ్ని కట్టించుకుందాం మీనా అని చెప్పి ఇంకా బాలు మీనా ఇద్దరు సంతోషంగా చెప్తూ ఉంటే అదంతా వింటూ ప్రభావతి, రోహిణి, మనోజ్ వీళ్ళందరూ జెలస్గా ఫీల్ అవుతారు. సత్యం పాపం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.